ఇప్పటి వరకు సేకరించిన కరణకమ్మ వైదికులు intiperlu, gotralu. ఇరుకంటి పాలంకృత gotram, ఇరుకంటి విశ్వామిత్ర gotram, ఇరుగంటి పాలంకృత gotram, ఇరుగంటి విశ్వామిత్ర gotram, ఈశ్వరభొట్ల ముద్గల gotram, ఉదయగిరి శౌనక gotram, ఉదయగిరి భారద్వాజ gotram, ఉదయగిరి శ్రీవత్స gotram, కమలాకర వశిష్ఠ gotram, కమలాకర వాసిష్ఠ gotram, కాళేపల్లి భారద్వాజ gotram, కళ్ళేపల్లి భారద్వాజ gotram, కాళేవల్లి భారద్వాజ gotram, కురవి అగస్త్య gotram, గడియారం హరిత gotram, దేవతావఝుల భారద్వాజ gotram, పరాశరం పరాశర gotram, పుల్లకవి వశిష్ఠ gotram, పుల్లకవి వాసిష్ఠ gotram, పుల్లాపంతుల వశిష్ఠ gotram, పుల్లాపంతుల వాసిష్ఠ gotram, భవానీభట్ల విశ్వామిత్ర gotram, భవానీభట్ల కామకాయన gotram, మంచి విశ్వామిత్ర gotram, మంచి కామకాయన gotram, మేడవరం కామకాయన gotram, మురుకుట్ల విశ్వామిత్ర gotram, మురుకుట్ల కామకాయన gotram, ములకపల్లి భారద్వాజ gotram, ములకలపల్లి భారద్వాజ gotram, ఇలపకుర్తి విశ్వామిత్ర gotram, ఇలవర్తి విశ్వామిత్ర gotram, విట్టలదేవుని భారద్వాజ gotram, విటపు కపిల gotram, వర్ణజోస్యుల తెలుసుకోవాలి gotram.